ఈరోజు సమాజంలో చాలా వరకు అన్యాయాలే ఎక్కువ ఉన్నాయి, అది ఏ రంగంలోనైనా. నిజంగా చెప్పాలంటే సమాజం మారాలి మారాలి అంటాం, కానీ సమాజం మారడం లేదు, మనుషులే మారడం జరుగుతుంది. అది మంచిగా మారితే బాగుంటుంది, కానీ మనుషులు వారి యొక్క స్వార్థానికి, వాళ్ళ యొక్క అవసరాల కోసం మనుషులు మారుతుండ్రు, ప్రకృతికి విరుద్ధంగా వెళుతుండ్రు. ఇది వాస్తవం, మన నిజం ఒప్పుకోవాలి. ఎందుకంటే రాజకీయ నాయకులు వాడి స్వార్థానికి, వాడు అధికారంలో ఉండడం కోసం ఏమైనా చేస్తాడు. కానీ అసలు వాడికి ఆ అధికారం కానీ, ఆ కుర్చీ కానీ, ఆ హోదా కానీ ఇచ్చేది ఈ సమాజం, ఈ సమాజంలో ఉన్న ప్రజలే. ఆ ప్రజలే ఆలోచించుకోకుండా ఓట్లేస్తాం. భారతదేశం స్వాతంత్రం వచ్చినప్పటి నుండి దేశం ముందుకెళ్తుంది, దేశం బాగుపడుతుంది, సమాజంలో మంచి ప్రజలకు కావాల్సినవి అన్నీ చేస్తున్నామని చెప్పుకుంటే వస్తుండ్రు. అయినా కూడా ఏమి కూడా మారడం లేదు. ఎవరి కష్టం వారిదే, ఎవరి సుఖాలు వారివే, ఎవరి స్వార్థాలు వారివే. ఈరోజు దేశంలో విద్య వ్యవస్థ అనేది చాలా తప్పుగా వెళ్తుంది. వైద్య వ్యవస్థ అనేది కూడా గాడి తప్పింది. మరిగా అసలు మనిషికి ప్రాణం కంటే ఎక్కువ ఏమీ లేదు. ఆ ప్రాణాన్ని కాపాడేదే ఈ వైద్య వ్యవస్థ. అట్లాంటి వైద్య వ్యవస్థ ఈరోజు డబ్బులున్న వాడికి ఒక విధంగా, డబ్బులు లేని వాడికి ఒక విధంగా వైద్యం చేయడం జరుగుతుంది. అలాగే ఓ పెన్ను, ఒక కలం, ఒక కలమే జీవితాన్ని మారుస్తుంది, ఒక కలమే ఈ సమాజాన్ని మారుస్తుంది, చదువే మనిషి భవిష్యత్తును తీర్చిదిద్దు దిద్దుతుంది అని చెప్పి చెప్పుకునే మనము అటువంటి చదువు ఈరోజు అసలు చదవాలన్నా వద్దా అనే పరిస్థితికి వచ్చింది. అంత దిగజారిపోయింది ఈ వై విద్య వ్యవస్థ. మరి ఎవరు బాగు చేయాలి? ఎలా బాగు ఎలా బాగు చేయాలి? అసలు మనం ఎవరిని ఈ అధికారంలో ఉంచుతున్నాం? అసలు ఈ అధికారం అనేది, అసలు అధికారం అంటే ఏంటి? ఎందుకోసం ఈ ఈ రాజ్యాంగం నిర్మించుకున్నాం? ఈ రాజ్యాంగం ద్వారా ఈ చట్టాలు ఎందుకు మనం పెట్టుకున్నాం? ఈ చట్టాలకు లోబడి ఏ విధంగా మనం పనిచేస్తున్నాం? అసలు చట్టం అంటే ఏంటి? అసలు ఈ వ్యవస్థ అంటే ఏంటి? అసలు దేశం అంటే ఏంటి? మట్టి అంటే ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. మాట్లాడితే ఓట్ల కోసం జై జవాన్ జై కిసాన్ అంటాం, దళితులు అంటారు, బీసీలు అంటారు, ఎన్నెన్నో మాటలు చెప్తారు, కానీ ఏం బాగుపడుతుంది, ఏ వ్యవస్థలు బాగుపడుతున్నాయి ఒక్కసారి ఆలోచించండి. ప్రభుత్వ ఉద్యోగిలు అంటాం. ప్రభుత్వ ఉద్యోగి ఈరోజు నిజంగా చెప్పాలంటే నిజాయితీగా ఎంతమంది ప పనిచేస్తున్నారు? అసలు అవినీతికి పాల్పడకుండా, లంచం తీసుకోకుండా, స్వార్థపడకుండా ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగాన్ని నిర్వహిస్తుండ్రు ఒక్కసారి ఆలోచించండి. అసలు చదువు అంటే చదువుకుంటే ఉద్యోగం రావాలన్నా కంపల్సరీ అంటే చదువు అనేది మన మన తెలివిని పెంచుకోవడం కోసమా, చదువు అనేది ఓన్లీ మా ఉద్యోగాల కోసమేనా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఎన్నో ఎన్నో వ్యవస్థలు మార్చే మార్చాలి. అసలు మార్చాలంటే ఫస్ట్ మనం అంత ఆలోచన విధానం మనము ముందు మనం బాగుపడాలి. అసలు తప్పు ఒప్పు, అసలు న్యాయం అన్యాయం అంటే ఏంటో తెలుసుకోవాలి. ఈ స్వార్థాలు వదిలేయాలి, స్వార్థాలు వదిలేయాలి. ఎంతోమంది ఈ ఈ భారతదేశం కోసం, ఈ మట్టి కోసం, ఈ తెలంగాణ కోసం ఎంతోమంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. ఎంతోమంది చం చావడం జరిగింది ఈ దేశం ఈ దేశం కోసం, ఈ మట్టి కోసం. వాళ్ళ చావులకు ఏమైనా మనము న్యాయం చేస్తున్నామా? వాళ్ళ ప్రాణ త్యాగాలకు, వాళ్ళ రక్తము, వాళ్ళ చెమటకు మనమేమన్నా న్యాయం చేస్తున్నామా? ఒక్కసారి ఆలోచించండి. సమాజంలో ప్రతి ఒక్కడు కులం పేరుతో, మతం పేరుతోటి నా పార్టీ, ఆ పార్టీ, రాజకీయ నాయకుడు, లేదంటే నా మా ఓడి ఇది, మా ఓడి అది అని ఇవన్నీ కాదు. మనిషి మనిషిలాగా బ్రతకడం నేర్చుకోండి. ఈరోజు మనిషి మనిషిలాగా ఉండలేకపోతుండు. దయచేసి మనము తల్లిదండ్రులను ఏ విధంగా గౌరవిస్తామో, ఉపాధ్యాయ మన గురువులను ఏ విధంగా ఉప మనం గౌరవిస్తామో, ఈ మట్టిని, ఈ దేశాన్ని కూడా మనం ఆ విధంగా గౌరవించినప్పుడే ఈ దేశం బాగుపడుతుంది. దేశం బాగుపడడం అంటే ఈ ఉచిత పథకాలు ఇవ్వడం కాదు, ప్రజలను రెచ్చగొట్టడం కాదు. ఒక్కసారి మన మైండ్ను మనం బట్టలు పిండుకుంటే కదా ఎంత బట్టలు ఎంత తెల్లగా కనిపిస్తాయో, మన మన మెదడును కూడా ఆ విధంగా క్లీన్ చేసుకుంటే తప్ప అసలు నువ్వు నిజా నిజాలు తెలియవు. ఒకసారి ఆలోచించండి. దేశం బాగుపడాలంటే ప్రజలు బాగుపడాలి. ప్రజలు బాగుపడాలంటే ప్రజలు ప్ర ఈ సోమరితనం ఈ సోమరితనం అనేది అసలు ఈ సోమరితనం రాకుండా చేసుకోవాలి. ఈ సోమరితనానికి ఎవరైతే అలవాటు చేస్తాడో వాడిని తీసుకుపోయి కస్టడీలో పెట్టాలి. కష్టపడి పని చేసుకునే విధానం నేర్పాలి. అప్పుడు ఈ దేశం బాగుపడుతుంది. నిజంగా చెప్తున్నా, దేశానికి ఈ ప్రపంచంలో ఉన్న దేశాలు, డెవలప్ కంట్రీలు ఏ విధంగా ఉన్నవి, మరి మన దేశం ఏ విధంగా ఉంది? ఇంకెంతకాలం అచ్చే దిన్ అచ్చే దిన్ అని చెప్పుకుంటూ పోతాం చెప్పండి? మన తాతలు తండ్రులు అప్పటి నుంచి అచ్చే దిను బా మన దేశం డెవలప్ అవుతుంది అవుతుంది అని చెప్పుకుంటున్నాం. ఎక్కడ అవుతుంది? ఒకసారి ఆలోచించండి. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగి, చిన్న ఉద్యోగి ఈరోజు కోటి రూపాయలు ఆస్తి ఉంటుంది. చిన్న ఉద్యోగికి కోటి రూపాయల ఆస్తి ఎక్కడికి వెళ్ళి వస్తుంది? ఒకసారి ఆలోచించండి. అట్లాంటి ఒక టీచర్కు ఎంత ఆస్తి ఉన్నది? ఒక ఎంఆర్ఓకు, ఓ మండల ఆఫీసులో పనిచేసే ఆస్తులు ఎంత ఉన్నాయి? ఈ ఉపాధ్యాయుల యొక్క ఆస్తులు ఎంత ఉన్నాయి? ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి యొక్క ఆస్తులు ఏ విధంగా పెరుగుతున్నాయి? ప్రభుత్వ ఉద్యోగి అనేవాడు ఎందుకు సైడ్ బిజినెస్లు చేస్తుండు? ఎందుకు అవినీతికి పాల్పడుతుండు? చట్టం ఇదే చెప్తుందా? ఒక్కసారి ఆలోచించండి. ఎస్, రాజకీయాల్లో కూడా మార్పు రావాలి. అసలు ఈ ఈ ఎలక్షన్లు ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చినప్పుడు ఈ ఎలక్షన్ నుండి మళ్ళీ ఎలక్షన్ లోపు ఖచ్చితంగా వారి యొక్క వారి పోయిన సంవత్సరం ఉన్న ఆస్తులు ఈ ఆస్తులన్నీ లెక్క పెట్టాలి. నిజాయితీ పరుడా కాదా? నిజాయితీ పరుడు అయితేనే నామినేషన్ వెయ్యాలి. నిజాయితీ పరులలో కూడానే మంచి వారిని ఎన్నుకునే విధానం కూడా రావాలి అసలు దేశంలో. అప్పుడే బాగుపడుతుంది సమాజం. అవినీతి చేసేవాడు అవినీతి చేస్తుండు, మోసాలు చేసేవాడు మోసాలు చేస్తుండు, పిచ్చి దే ప్రజలు కూడా పిచ్చోళ్ళు అయిపోతారు. ఏ విషయంలో ఒక పది రోజులు మాట్లాడుకుంటారు, తర్వాత మర్చిపోతారు. అది ఎంత పెద్ద సమస్య కానీ ఎందుకు మర్చిపోవాలి? ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య తీరేంత వరకు ఆ సమస్య మీదనే కట్ ప్రజలు ప్రతి ఒక్కరూ స్పందించాలి. అప్పుడే కదా తప్పు జరగకుండా ఉంటుంది. అప్పుడే కదా సమాజంలో మంచి అనేది ఉంటుంది. మనము ఫేస్బుక్లను, స్టేటస్లను దేవుణ్ణి ఏదో మొక్కినట్టు జై శ్రీరామ్ అని, జై శ్రీరామ్ అని, లేకపోతే హిందూ అని, అదని ఇదని, గోవులను ఇది చేయొద్దు అది ఇది కాదు. ప్రాక్టికల్ మనం చేసి చూపించాలి, మనం చేసి చూపించాలి. అప్పుడే కదా దేశం బాగుపడేది. ఎవడో ఏదో మనకు చెప్పుడేంది? మన ఆలోచన మనకు లేదా? ఎవరైనా మన ముందు తప్పు చేస్తే మనం ఇది తప్పు అని చెప్పేంత కూడా లేకపోయింది ఈరోజు.